ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఆర్భీమవరం, చిన్న భీమవరం, రాజాం గ్రామాలకు సంబంధించినటువంటి యాభై కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి జనసేనలోకి రావడం జరిగింది. పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే Panchkula Ramesh Babu, అదేవిధంగా చోడవరం నియోజకవర్గం janasena party incharge pvsn Raju గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో ఈ చేరికలు జరగడం జరిగింది. మరి ఇద్దరు కలిసి కండువాలు వేసి మరి ఒక్కొక్కరిని జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమం అయితే విజువల్స్లో చూస్తూ ఉన్నాము. నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి janasena party నాయకులు, కార్యకర్తలు అందరూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం.
తవల సతీష్ గారు ఆధ్వర్యంలో
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రాజాన చిన్నప్పలాయుడు గారు పదో వార్డు నెంబరు. మీరు అక్కడ రాజాన చిన్నప్పలాయుడు పదో వార్డు అంటే వైసీపీ.
జై జనసేన. Okay sir, okay
Chilukuraju, Chilukuraju next vice president అండి.
okay sir.
మండపాక మందా శ్రీనివాసరావు,
మండపాక మంగా శ్రీనివాసరావు
ఈయన స్కూల్ చైర్మన్.
ఎలాగొచ్చాను వచ్చాను. Okay sir, okay
తాతాలు
okay sir.
Velankala
ఎలాగొచ్చు?
వెలంకల నాని,
జై జనసేన.
రాయ్ శ్రీనివాసరావు, వెలంకల నాగేష్,
Okay sir, okay.
Velankala Kannamnaidu గారు,
జై జనసేన.
వెలంకల కన్నంనాయుడు గారు, Velankala Atchannaidu గారు.
Okay sir, okay. జై జనసేన, జై జనసేన, జై జనసేన. Okay sir. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన.
రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, pvsn Raju గారి నాయకత్వం, pvsn Raju గారి నాయకత్వం, pvsn Raju గారి నాయకత్వం.
Okay okay sir.
Senapathi
Video video తీస్తున్నాను. జై జనసేన.
వీళ్ళందరూ లైన్లోకి వచ్చేది. రమణ అయిపోయిందండి. నెక్స్ట్ వెలుగుల
తమ్ముడు కండువాలు వేసుకుని అందరూ లైన్ గా వచ్చేయాలి. లైన్ గా వచ్చి లైన్ లో ఉండాలి.
Okay okay sir. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, Panchkula Ramesh Babu గారి నాయకత్వం, Panchkula Ramesh Babu గారి నాయకత్వం, Panchkula Ramesh Babu గారి నాయకత్వం, pvsn Raju గారి నాయకత్వం.
ఈరోజు చోడవరం నియోజకవర్గం చిన్నభీమవరం రాజ్యం గ్రామాల నుంచి పెద్ద ఎత్తున యువత జనసేన పార్టీలో చేరటం వైసీపీ నుంచి వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మా ఇన్ఛార్జి pvsn Raju గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేరిన చిన్నభీమవరం రాజ్యం యువతనందరినీ కూడా ఈ రోజు నుంచి జనసేన కుటుంబ సభ్యులుగా చూసుకుంటాం. అదే కాకుండా ఆ ప్రాంత అభివృద్ధికి కానీ రాజకీయ పరమైన లబ్ధి కానీ తీసుకుని తీరుతామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ, త్వరలోనే ఒక వన్ వీక్ టెన్ డేస్ వారం పది రోజుల్లో నియోజకవర్గ స్థాయి మీటింగ్ కూడా రాజుగారి నాయకత్వంలో చోడవరంలో పెట్టబోతా ఉన్నాం. రాజకీయపరమైన అంశాలు కానీ, అభివృద్ధి సంక్షేమంలో మాకు దక్కుతున్న వాటా విషయంలో కానీ కూలంకుషంగా నాలుగైదు గంటల చర్చ జరిగి అందరు నాయకులు అన్ని మండలాల నాయకత్వంతో కూడా మాట్లాడించి ఏదైతే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం, రాజకీయపరమైన లబ్ధి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలతో పాటు చోడవరం అనేది మాకు జనసేన కంచుకోట. ఈ కంచుకోటలో మరింత మేము లబ్ధి చేకూరే విధంగా రాజుగారి నాయకత్వంలో రాజుగారి నుంచి కింద వరకు కూడా రాజకీయంగా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రజలకి మాకు పదవులు అనేవి జనసేనలో అలంకారప్రాయం కాదు, వాళ్ళు అనుభవించడానికి కాదు, ప్రజలకు సేవ చేయటానికి అని చెప్పి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వ స్ఫూర్తిని తీసుకుని రాజుగారిని కానీ మిగతా వాళ్ళని కూడా మేము ఉన్నతమైన స్థానంలో పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఆయుధ నాయకత్వంతో నా మాట్లాడతాం, కళ్యాణ్ గారితో మాట్లాడతాం. అలాగే ఈ మొన్న రేపు పెట్టబోయే మీటింగ్లో కూడా నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం మీద పెద్ద ఎత్తున చర్చ పెట్టి అది జిల్లా కానీ రాష్ట్రం కానీ అందరికీ తెలిసే విధంగా ఒక కార్యాచరణ తీసుకుంటామని కూడా తెలియపరుస్తాం.